నమస్తే, నేను Priya. Welcome to V N voice of nation. ముందుగా వాయిస్ ఆఫ్ నేషన్ ప్రేక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సంగారెడ్డి జిల్లా బీరంగూడ గుట్టలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని అమీనాపూర్ బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం భక్తులతో తెల్లవారుజాము నుండే కిక్కిరిసింది. భక్తులు ఆలయ ఆవరణలో కుటుంబ సమేతంగా వచ్చి అభిషేకాలు నిర్వహించారు. కార్తీక దీపాలను వెలిగించి అర్చకులకు దీపదానం చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సాయంత్రం ఆకాశ దీపం, స్వామివారి పల్లకి ఊరేగింపు ఉంటుంది అని సుధాకర్ యాదవ్ తెలిపారు.
స్వామివారి అన్నప్రసాద నిమిత్తం వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి.
నడవాలమ్మా, నడవాలి అమ్మా, అమ్మా నడు, అమ్మా నడవమ్మా.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి కార్తీక మాసము ఈ యొక్క పౌర్ణమి రోజు మరి భక్తులు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఉదయం నాలుగు గంటలకే మొదటి అభిషేకం స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూ ఉన్నాయి. అలాగే ఫ్రీ దర్శనము, ఉచిత దర్శనంలో కూడా క్యూ లైన్లో భక్తులు పెద్ద సంఖ్యలో వారు వారు దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే మరి విఐపి దర్శనాలు కూడా ఉదయం నుంచి రావడం జరిగింది. విఐపి దర్శనాలు కూడా వారికి కూడా క్యూ లైన్ సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులకు మరి ఇక్కడ తడకల పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎండ కూడా కొట్టడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది కాబట్టి వారికి ఈ పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ లో ఇక్కడ సేవ చేసే వారితోటి క్యూ లైన్ లో వాటర్ కూడా పెట్టి వాటర్ కూడా పోపియడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళు దర్శనం చేసుకొని మంచిగా వెళ్ళడం కోసము అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మధ్యాహ్నము భోజనాలు కూడా ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా జ్వాలాతోరణము, మళ్ళీ పల్లకి సేవ, పల్లకి సేవలో కళా నృత్యాలు, మిగతా వేరే కార్యక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు కూడా అందరూ భక్తులు సాయంత్రము వేళ దీపారాధనలు చేయడానికి మహిళలు వచ్చి దీపాలు వెలిగించి మరి ఆ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. కాబట్టి వారికి అందరికీ దీపాలు వెలిగించే వారికి కూడా మరి ఏదైతే ముంగట ఈ యొక్క మండపం ముంగట, గోపురం ముంగట ప్లేస్ వాళ్ళకు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అక్కడ దీపాలు పెట్టుకోవాలని ఈ మహిళలకు భక్తులకు అందరికీ తెలియజేస్తున్నాము. భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి మా ఈవో గారి తరపున, మా ఇక్కడ ప్రధాన అర్చకులు గారి తరపున, మా కమిటీ మెంబర్ అందరి తరపున భక్తులకు తెలియజేస్తున్నాము.